Chicken liver fry ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ముందుగా చికెన్ లివర్ని తీసుకొని కట్ చేసుకొని ఇలా వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో నూనె వేసుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న లివర్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లివర్ని కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసి కొంచెంసేపు కలబెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనీయాలి. దీనిలో వాటర్ అంతా వస్తాయి. అవంతా ఇంకిపోయేంత వరకు లివర్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా లివర్ అంతా డ్రైగా అయిపోతుంది. తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ లివర్ ఫ్రై పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాక మరలా ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు ఉద్దిపప్పు వేసుకోవాలి. ఈ లివర్ ఫ్రై వేడివేడి రైస్లోకి రసం కానీ పప్పు కానీ వేసుకొని సైడ్గా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఉద్దిపప్పు, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవడం వల్ల డైజెషన్ కొంచెం త్వరగా అవుతుంది. తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు, దంచిపెట్టుకున్న కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకొని ముందుగా సపరేట్గా తీసి పెట్టుకున్న లివర్ని దీనిలో వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని దీనిలో కొంచెం కారము, ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా కారము, ధనియాల పొడి కూడా వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకోవాలి. చూడండి, చూస్తుంటే ఇలా నోరు ఊరిపోతుంది. ఇలా ఒకసారి కలబెట్టుకున్నాక కొంచెం పెప్పర్ పొడి కూడా వేసుకోవాలి. ఈ పెప్పర్ పొడి వేయడం వల్ల ఫ్రై మరింత టేస్ట్గా వస్తుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, chicken liver fry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సింపుల్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.